రాజుగారు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఎన్డీఏ కూటమికి సంబంధించి ఈరోజు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఎవరైతే అసెంబ్లీ శాసనసభ పక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది. అది Telugu Desam party, Janasena party, Bharatiya Janata party. ఈ ఎన్నుకున్న తరువాత అచ్చెన్నాయుడు గారు, అట్లాగే పురంధేశ్వరి గారు, నాదెండ్ల మనోహర్ గారు ముగ్గురు కూడా గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి మేము ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించి ఎన్నికగా పూర్తయింది, దీనికి సంబంధించి మీరు ఎన్నిక ప్రక్రియకి ముందుకు తీసుకెళ్ళమని వాళ్ళు కోరటం, దానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటానికి గవర్నర్ గారు ఆహ్వానం పలకటం, ఇవన్నీ కూడా జరిగిపోయింది. అయితే ఈ సందర్భంగా జరిగినటువంటి రెండు అంశాలు చాలా ఆనందదాయకంగా ఉన్నాయి. ఆ ఆనందం దేనికి అనంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకి ఆనందదాయకమైనటువంటి అంశాలుగా వాటిని చూడాలి. అందులో ఏంటి అనంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళిద్దరూ ఆలింగనం చేసుకొని, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని ఆలింగనం చేసుకొని వారిని మైకు దగ్గరికి తీసుకొచ్చి వారి ముందు అంటే వారిని అక్కడ నుంచోపెట్టి వారి ముందు చెప్పినటువంటి రెండు అంశాలు ఈ రాష్ట్ర భవిష్యత్తుకి ప్రగతి రథ చక్రాలుగా ముందుకు వెళ్ళబోతున్నాయి. నిజంగా అన్నదమ్ములు కూడా ఆ విధంగా ఉంటారో లేదో నాకు తెలియదు, కానీ అన్నదమ్ముల అనుబంధం కంటే కూడా ఎక్కువగా వారిద్దరి మధ్య ఆ సఖ్యత, ఆ ప్రేమ, ఆ అనురాగం, ఆ బంధం, ఆ బలం వారి మధ్య కనపడింది. అదేవిధంగా వారు ఒక అపూర్వమైనటువంటి స్నేహితులు అనుకుందాం. అపూర్వమైనటువంటి స్నేహితుల మధ్య ఒక స్నేహధర్మం ఎలా ఉంటుంది అని అంటే ఆ నిదర్శనం, ఆ దానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆ స్నేహ ధర్మాన్ని ఆ విధంగా చూపించారు. ఇలా ఆ వారిద్దరి మధ్య ఆ కలయిక, ఆ బాండింగ్, వారిద్దరు ఇచ్చినటువంటి మెసేజీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక అద్భుతమైనటువంటి మంచి రోజులు రాబోతున్నాయి అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది. వారు ఆ సందర్భంగా మాట్లాడినటువంటిది ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి దాంట్లో ఆలింగనం చేసుకున్న తర్వాత, నేను చంద్రబాబు నాయుడు గారిని జైల్లో చూశాను, ఆయన నలిగిపోయాడు, ఆయన్ని జైల్లో చూసి ఎంతో బాధపడ్డాను. తర్వాత భువనేశ్వర్ గారిని చూసి, వారి కన్నీటి చుక్కలను చూసి ప్రభుత్వం మారుతుంది, ఖచ్చితంగా మనం గెలుస్తామనే ధైర్యాన్ని ఇచ్చాను, ఆ రోజు తెలియజేశాను. నిజంగా ఈరోజు ఒక మంచి పరిణామం చోటు చేసుకుంది అని చెప్పని వారు చంద్రబాబు నాయుడు గారి గురించి ఆ చెప్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి ముఖ కవళికల్లో ఎక్కడ లేనటువంటి ఒక పెయిన్, అంటే ఒక ప్రేమతో కూడినటువంటి ఒక బాధ, అదేవిధంగా ఆప్యాయతతో కూడినటువంటి ఒక అనుబంధం, ఇవన్నీ కూడా వారి ముఖంలో కనపడినాయి. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది అలాగే ఉంది, వారు అలా చెప్పింది ఆ విధంగా ఆ మెసేజ్ని ఇవ్వటం అనేటువంటిది ఇది రాష్ట్రానికి రెండు ప్రగతి రథ చక్రాలు కలిసి వెళితే ఎలా ఉంటుంది అనేటువంటి దానికి ఇది ఒక నిదర్శనం. అయితే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి ఆ సందేశంలో ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధానిగా ఉంటుంది, విశాఖ ఆర్థిక ఆధునిక రాజధానిగా ఉంటుందని కూడా తెలియజేశారు. ఈ 5 సంవత్సరాల్లో జరిగినటువంటి అనేక విధ్వంసాలు, అనేకమైనటువంటి అసాంఘికమైనటువంటి చర్యలు, రాష్ట్రానికి నష్టం చేసేటువంటి అనేక అంశాలని మనం చూసాము. వాటన్నిటినీ పక్కన పెడదాము, మనం అభివృద్ధి దిశగా అడుగులు వేద్దాము. మనల్ని ప్రజలు బాధ్యతతో కల్పించారు, మనం ప్రజల కోసం ప్రజలతో కలిసి మనం ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అందరం కూడా సమిష్టిగా కలిసి పనిచేద్దాము, సమిష్టిగా కలిసి కృషి చేద్దాము. మూడు పార్టీలు కూడా ఐక్యతగా పనిచేశాము, భవిష్యత్తులో ఐక్యతగా ఉంటాము, ఐక్యతగా ప్రజల వద్దకు వస్తాము. ప్రజలకు కావాల్సినటువంటి కష్టాల నుంచి ప్రజలని ఒక మంచి మార్గంలో, మంచి పదంలో, మంచి అభివృద్ధి దిశగా, మంచి సంక్షేమం దిశగా అడుగులు వేయటం కోసం ప్రయత్నం చేద్దామని చెప్పని వారు ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి 4 దశాబ్దాల అనుభవం అనేటువంటిది ఈ రాష్ట్రానికి ఎంతో మంచి చేస్తుంది. ఈ రాష్ట్రం విషయంలో చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి నిబద్ధత, వారికి ఉన్నటువంటి అనుభవం, వారికి ఉన్నటువంటి పరిచయాలు, వారికి ఉన్నటువంటి రాష్ట్రం సంబంధించి దేశ విదేశాల్లో ఆయనకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి పనిచేస్తాయి అని చెప్పి చెప్పటం ద్వారా ఒక మంచి మెసేజ్ని రాష్ట్ర ప్రజలకు ఒక మంచి మెసేజ్ని ఇవ్వటం జరిగింది. ఆ మెసేజ్లో ఉన్నటువంటి సారాంశమే ఈ ప్రగతి రథ చక్రాలు. ఆంధ్రప్రదేశ్ కోసం ఇప్పుడున్నటువంటి పార్టీలన్నీ బీజేపీతో కలుపుకొని ఈ పార్టీలన్నీ ఒక అకుంఠిత దీక్షతో అత్యంత బలంగా పనిచేయటానికి వీళ్ళు మార్గం సుగమం చేసుకొని ముందుకు వెళుతున్నారనేటువంటిది అర్థమవుతుంది. ఇది ఈ కలయిక, ఈ అనుబంధం, ఈ ప్రేమలు, ఈ ఆప్యాయతలు ఇవన్నీ కూడా ప్రజల కోసం, ప్రజలకు ఉపయోగపడే అనేటువంటి దానిలో ఎటువంటి సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూల్చారు, వీళ్ళు నిర్మిస్తున్నారు. వాళ్ళు కక్షగట్టి జైలుకు పంపించారు, వీళ్ళు అభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నారని చెప్పటంలో కూడా ఎక్కడా ఎటువంటి ఆలోచన అవసరం లేదనిపిస్తుంది. మరి వారిద్దరికి సంబంధించినటువంటి ఆ అంశం నిజంగా చూసినటువంటి ప్రతి ఒక్కరికి పవన్ కళ్యాణ్ గారి ఇనిషియేట్ తీసుకొని చంద్రబాబు నాయుడు గారిని దగ్గరికి తీసుకొని ఆ విధంగా వారిద్దరిని ఆయన ఆలింగనం చేసుకొని ఆయన్ని అలా తీసుకొచ్చి మైక్ ముందు నుంచోబెట్టి ఆయన నలిగిపోయాడు, ఆయన్ని జైల్లో చూసే బాధపడ్డాను, వారి కుటుంబం వారి సతీమణి బాధపడటం నన్ను ఎంతగానో బాధించింది, మంచి రోజులు వస్తాయని చెప్పాను. ఆ సందేశం, ఆ మెసేజ్ రాష్ట్ర ప్రజానీకానికి చెప్పినటువంటి ఒక దిక్సూచి. అంటే ఇక్కడ ఎంత కష్టపడ్డాము, ఎంత యుద్ధం చేశాము, ఎంత పోరాడాము, ప్రజల కోసం మేము చేసినటువంటి వాటన్నిటినీ ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి ఈ గెలుపుతో వాటన్నిటినీ మేము ముందుకు తీసుకెళ్ళటం కోసం కలిసికట్టుగా ఉంటామనేటువంటి చెప్పినటువంటి ఆ సందేశం నిజంగా రాష్ట్ర భవిష్యత్తుకి ఎంతో పునాది, ఎంతో బలంగా చూడాల్సినటువంటి అంశంగా భావించాలి.